నమస్తే friends, welcome back to Etharam house wife. ఈరోజు మన వీడియోలో కమ్మటి టమోటా రసం ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చేయడం చాలా ఈజీ అనమాట. ఏదేమైనా మన ఆంధ్రాలో ఇలా రసం ఉండి రసంతో కూడా ఏదైనా వేడి వేడిగా ఆమ్లెట్ కావచ్చు, లేదంటే చికెన్ ఫ్రై కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం అయితే ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని రెండు బాగా పండిన టమోటాలను అయితే తీసుకోవాలి. ఈ టమోటాలని పైనుంచి వీడియోలో చూపించిన విధంగా ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకుంటే సరిపోతుంది. లేదంటే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఘాట్లు పెట్టి వేసేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు వరకు ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఒక చిటికెడు పసుపు కూడా వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టవ్ పైన ఉడికించుకోవాలి. తర్వాత వీటిని అయితే చల్లారనివ్వాలి. చల్లారడం కోసం నేనైతే చల్లీళ్ళని అయితే వేసేసాను. మనం ఈ టమోటో పైన ఈ విధంగా తొక్క అయితే ఈజీగా వచ్చేస్తుంది, ఉడికించాం కాబట్టి. ఈ తొక్కనైతే నేను రిమూవ్ చేసేస్తున్నాను. అది ఆప్షనల్ అండి, ఉంటే ఉండిచ్చు, లేదంటే తీసేయచ్చు అనమాట. ఇది తీసేస్తే మనకు ఎక్కువ డస్ట్ అంటే చెత్త లేకుండా ఉంటుందన్నమాట, మరీ ఎక్కువగా లేకుండా ఉంటుంది రసంలో అనమాట. తర్వాత ఈ ఉడికిన ఈ టమోటాలను అయితే మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఈ చింతపండు ఈ టమోటో గుజ్జు బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. తగినన్ని నీళ్లు పోసుకొని ఉప్పుని కరెక్ట్గా పులుపు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మనకు చింతపండు వేస్తాం కాబట్టి ఉప్పు రసంలో కాస్త ఎక్కువే పడుతుంది. పులుపు కూడా అడ్జస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ వేసుకొని ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో rasam పౌడర్ అయితే వేసుకుంటున్నాను. బయట కొనే rasam పౌడర్ అయినా వేసుకోవచ్చండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలను దంచుకొని అందులోనే ఒక ఎండుమిర్చి, కొంచెం తెల్లగడ్డ వేసి దంచుకోవాలన్నమాట. అదైతే ఇందులో వేశాను. వేసిన వెంటనే కదిపి మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ రసం అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరనైతే వేసుకుంటున్నాను. కొత్తిమీర కంపల్సరీ అండి రసంలో. కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత ఒకసారి కలిపి ఇవి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గుమగుమలాడే టమోటా రసం అయితే రెడీ అయిపోయింది. మీరు రసం ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.